Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri Moonlight Tarot. ఈరోజు మే ఎయిట్ మోహిని ఏకాదశి అని పిలువబడే రోజు ఈరోజు. సో మోహిని ఏకాదశి అంటే కొన్ని రిచువల్స్ చేసుకుంటారు ఫర్ అట్రాక్టింగ్ your persons. మీ పర్సన్ని అట్రాక్ట్ చేసేదానికి కొన్ని రిచువల్స్ అనేవి చేసుకుంటూ ఉంటారు, రెమెడీస్ are rituals. So నేను కూడా మీకు ఒక చిన్న రెమెడీ ఈరోజు ఈ వీడియోని మీరు చూస్తూ ఉంటే కనుక ఒక చిన్న రెమెడీని ఫాలో చేయండి. అదేంటంటే జస్ట్ మీ హ్యాండ్లో ఆ లిటిల్ బిట్ సినమన్ పౌడర్, అంటే చెక్క లవంగాల్లో చెక్క ఉంటుంది కదా, ఆ చెక్క పౌడర్ని మీ చేతిలో కొద్దిగా వేసుకొని కొంచెం హనీని వేసుకొని దాన్ని మీ హ్యాండ్స్కి అప్లై చేసుకోవాలి. ఇలా లైక్ this ఇలా అప్లై చేసుకొని మీరు వాష్ చేసుకోవాలి. ఇది ఒక రిచువల్. ఇది మీ పర్సన్ని మీకు మధ్య విభేదాలు నడుస్తూ ఉంటే కనుక స్వీటనింగ్ అంటే ఆ వివే విభేద విద్వేషణ ఫీలింగ్ అనే దాన్ని తొలగిస్తుంది ఫస్ట్. సో మీ పర్సన్ని మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు మీ వైపుగా అనేది జరుగుతుంది. సో ఎవరికైనా అవసరం ఉంటే చేయండి. సో ఈరోజు ఏంటి అంటే మోహిని ఏకాదశి రోజున మీ పర్సన్ current feelings ఎలా ఉన్నాయి రైట్ now అనేది చూద్దాం అనుకున్నాను. సో చూద్దాం. Universe please give me accurate reading. What is my viewers person's current feelings right now? Universe please give me accurate reading. What is my viewers person's current feelings right now? Mm. Yes, వారు ఏదో సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు right now. What is my viewers current feeling, person's current feelings right now? Yes, okay, stress. What is my viewers person current feelings? ఆహా, ఇది పడింది already. Prospective. What is my viewers? Oh వా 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 ఇన్ని పడితే నేను తీసుకున్నాను ఒకటే. Universe please give me accurate reading. What is my person, my viewers యొక్క person current feelings right now? Conflicted, conflict.
Chemistry, yes, ఒకటైతే వాస్తవం, మీకు మీ పర్సన్కి మధ్య మంచి బాండింగ్ అండ్ కనెక్షన్, కెమిస్ట్రీ అనేది ఉంది అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. స్పార్క్ అది పోయిందని మీరు అనుకుంటున్నారు, బట్ స్టిల్ ఒక స్పార్క్ ఎక్కడో ఒకటి ఉంది, నిప్పు రవ్వ ఎక్కడో మూల మీద ఉంది. బట్ దాన్ని మళ్ళీ ఆక్సిజన్ ఇచ్చి రేస్ చేస్తే మళ్ళీ అది కొంచెం జ్వలించే అవకాశం అనేది ఉంది అనేది ఇక్కడ చూపిస్తుంది. నేను మన వర్షన్లో చెప్పాను. Yes, time. So చూద్దాము దేనికోసం ఆయన వెయిట్ చేస్తూ ఉన్నారు మీ person. Universe please give me accurate reading. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ వెయిటింగ్ ఫర్ టైం ఎందుకు? ఎస్, చాలా విధాలు నడుచున్నాయి మేమిద్దరి మధ్యన. మిస్అండర్స్టాండింగ్స్తో డిస్టెన్స్ అనేది పెరిగింది మీ ఇద్దరి మధ్యన. బట్ ఇప్పుడు ఆయన తిరిగి మళ్ళీ మీకు ఒక అవకాశం ఇచ్చి ఇవ్వాలి అని ఆలోచనలు అనేది తనకు వస్తూ ఉన్నాయి. బట్ సమయం గురించి ఆయన మీకు మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మంచి టైం, మంచి మూమెంట్స్ గురించి తను వెయిట్ చేస్తూ ఉన్నాడు. <coughs> సారీ, మంచి టైం గురించి తను వెయిట్ చేస్తూ ఉన్నారు మీకోసం అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. తిరిగి ఆ అవకాశం ఇవ్వడం, బట్ ఆ అవకాశం ఇచ్చేదానికి మంచి చెడుని కూడా ఆలోచిస్తున్నట్టు ఇక్కడ చూపిస్తూ ఉంది నాకు. స్ట్రెస్, టెన్షన్, ఆర్గ్యుమెంట్స్ ఆయన లైఫ్లో ప్రజెంట్ ఓవర్ స్ట్రెస్ అనేది నడుస్తుంది. యూనివర్స్ ఎందుకు? ఎస్, దానికి హీలింగ్ అనేది అవసరం రైట్ now. మీ పర్సన్కి ఆయన లైఫ్లో ఓవర్ స్ట్రెస్ అనేది నడుస్తుంది, టెన్షన్, వర్క్ రిలేటెడ్ అనేది చూపిస్తూ ఉంది. బర్డెన్ ఫీల్ అవుతూ ఉన్నారు రైట్ now. And with వేరే వ్యక్తులతో తనకి ఆర్గ్యుమెంట్స్ లేదా అనేక రకాల గొడవలు ఇట్లాంటివి కూడా నడుస్తుంది. వీటన్నిటి వల్ల తను బర్డెన్ ఫీల్ అవుతూ ఉన్నారు. అండ్ ఆల్సో టెన్షన్, యాంగ్జైటీ అనే రిలేటెడ్ ఇలా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు అనేది చూపిస్తుంది. బట్ మీ గురించి ఏదో టైం తీసుకోవాలంటే ముందు తను హీల్ అవ్వాలి రైట్ now. Yes, అందుకే తను స్ట్రెంగ్త్ అనేదాన్ని కూడగట్టుకుంటూ ఉన్నాడు. సిచ్యువేషన్స్ అన్నీ కూడా తన కంట్రోల్లోకి తెచ్చుకున్నాక మీ గురించి అప్రోచ్ అవ్వే ఛాన్సెస్ అనేది కనబడుతుంది. ఫస్ట్ తన తన లైఫ్ తన కంట్రోల్లోకి రావాలి first. Universe please give me accurate reading. Prospective.
యూనివర్స్, ఎస్, ఇక్కడ మీ person third parties, third plan, toxic relationships లేదా ఈ నెగిటివిటీ లేదా టాక్ అడిక్షన్స్, ఈ అలవాట్లు, బ్యాడ్ హ్యాబిట్స్ ఇవన్నిటిని తను ఫస్ట్ లీవ్ చేయాలని అనుకుంటూ ఉన్నాడు. ఈ బ్యాడ్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తను లీవ్ చేయాలి అని అయితే ఫస్ట్ ముందు లీవ్ చేయాలి, వాటిని వదిలేసేయాలి, వాటిని దూరం పెట్టాలి అని అయితే తను అనుకుంటున్నాడు. ఎందుకంటే తన శ్రేయస్సు గురించి, తన హ్యాపీనెస్ గురించి వీటిని దూరం పెట్టాలి, దూరం పెట్టాల్సిన సందర్భం వచ్చేసింది, టైం వచ్చేసింది. తను ఈ నెగిటివ్గా మా మాటలతో మ్యానిపులేట్ చేసే వాళ్ళని వ్యక్తులు కావచ్చు, టాక్సిక్ పీపుల్స్ అని చెప్తూ ఉంటాం. ఏ బ్యాడ్ థింగ్స్ వైపు తీసుకువెళ్ళే వ్యక్తులు అన్నమాట వీళ్ళు. ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మన సర సరౌండింగ్ వాళ్ళు టాక్సిక్ బిహేవియర్ కలిగిన వ్యక్తులు అని సూచిస్తూ ఉంటాం. వారిని దూరం పెట్టాలి మీ పర్సన్ శ్రేయస్సు కొరకు అని ఇప్పుడు తను ఆలోచిస్తున్నారు ఈ వేలో అనేది చూపిస్తుంది. Universe please give my conflict ఎందుకు? యూనివర్స్ కాన్ఫ్లిక్ట్ ఎందుకు? Please give conflict. Yes, పాస్ట్లో తను న్యాయంగా లేరు, ఆ విషయం వారికి తెలుసు, తను ఏం చేశారో కూడా తెలుసు. ఒకవేళ అప్పుడు తనకి ఆ వాస్తవాలు ఏమీ కనబడకపోయినా ఇప్పుడు తను చేసిన పొరపాట్లు, మిస్టేక్స్, మీ పర్సన్ మిస్టేక్స్ అన్నీ కూడా తనకి ఎదురు తంతున్నాయి. యాక్చువల్లీ ఎదురు ఆయనకే రిటర్న్ వస్తూ ఉన్నాయి, వారికే, మీ పర్సన్కే రిటర్న్ వస్తూ ఉన్నాయి. సో అందుకే తను కన్ఫ్లిక్టెడ్ మైండ్ సెట్, కన్ఫ్లిక్టెడ్గా ఉంటూ ఉన్నారు, స్థిమితంగా లేరు మీ పర్సన్ అనేది ఇక్కడ చూపిస్తుంది. మీరున్నప్పటికీ మీరు లేనప్పటికీ మధ్య తేడాలని, వాస్తవాల్ని కూడా వారు చూడడం అనేది జరుగుతుంది. రైట్ now చూస్తున్నారు. ఈ డిఫరెన్సెస్ని మీ మంచితనం, ఎదుటి వాళ్ళని మ్యానిపులేట్ చేసిన వ్యక్తుల యొక్క ట్రూ కలర్స్, ఫేసెస్ ఉంటాయి కదా, ఆ వాటికి మీకు మధ్య తేడాలని ఇప్పుడు చూస్తూ ఉన్నారు. సో అందుకే ఆయన న్యాయంగా నేను ఉండాలి, న్యాయంగా నేను ఏది చేసినా న్యాయం పూరితంగానే ఉండాలి, న్యాయంగానే నేను ఉండాలని అనుకుంటున్నాడు రైట్ now. మీకేం చేస్తారనే విషయం పక్కన పెడితే తను ఇప్పుడు న్యాయబద్ధంగా ఉండాలి, న్యాయంగా ఉండాలి.
ట్రూత్ని దృష్టిలో పెట్టుకొని నేను ముందుకు నడవాలి అని అయితే ఇప్పుడు అనుకుంటూ ఉన్నారు రైట్ now మీ పర్సన్. సో నెక్స్ట్ యాక్షన్ ఏంటి? మీ పర్సన్ ఆఫర్ ఇవ్వాలని అయితే చూస్తున్నారు. సో నెక్స్ట్ యాక్షన్ అయితే ఏంటి మరి? కార్డ్స్ తిరగబడ్డాయి. నెక్స్ట్ యాక్షన్ ఏంటి యూనివర్స్ ప్లీజ్? మా వ్యూవర్స్ గురించి వారి పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? ఎప్పట్లోగా ఎప్పట్లోగా ఉండబోతూ ఉంది? ఎస్, ఇప్పుడైతే వాళ్ళు మీ గురించి క్రేవ్ చేస్తున్నారు. మీ ఎనర్జీని మళ్ళీ వాళ్ళకి రావాలి, మీరు మళ్ళీ వాళ్ళ గురించి క్రేవ్ చేయాలని వాళ్ళు అనుకుంటున్నారు. అలా ఉండాలని వాళ్ళు లాగింగ్ చేస్తూ ఉన్నారు right now. Craving for your energy, for your presence అని కూడా నేను చెప్తాను. ఉంటే బాగుండు, వస్తే బాగుండు అనేలాగా ఎక్కువగా అనుకోవడం అనమాట క్రేవింగ్ అంటే. Yes, okay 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 card flip అయింది ఆల్రెడీ. థింకింగ్, మిమ్మల్ని అయితే మిస్ అవుతున్నారు ఈ గజిబిజి గందరగోళాలన్నింటిలో మధ్యన మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. అందుకే ఇక్కడ మీ గురించి క్రేవింగ్ చేస్తూ ఉన్నాడు. క్రేవింగ్ క్రేవింగ్ టూ టైమ్స్ వచ్చింది. మీ గురించి అయితే తను ఎదురు చూస్తూ ఉన్నాడు ఎక్కువగా. మళ్ళీ రావాలని అయితే అనుకుంటున్నాడు, విష్ కోరుకుంటారు కదా అట్లా. ఓకే, రియలైజింగ్ చూసారా, ఇదే వచ్చింది, నేనేం తీసుకోలేదు. రియలైజింగ్, ఈ పాస్ట్ మిస్టేక్స్ ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ వదిలేసి మళ్ళీ కలిసి ఉండాలి అని అని అనుకుంటున్నారు రైట్ now. Sorry, releasing, ఈ పాస్ట్ మిస్టేక్స్ మిస్అండర్స్టాండింగ్స్ అన్నిటినీ వదిలిపెట్టేసేయాలి. పట్టుకొని ఇప్పుడు దాకా కూర్చొని ఉన్నారు కదా ఈగోతో, వీటన్నిటిని ఇప్పుడు వదిలేయాలి అని అయితే తను ఆలోచిస్తూ ఉన్నారు. నెక్స్ట్ యాక్షన్ అయితే మీకోసం వారు ఏమన్నా యాక్షన్ తీసుకోవచ్చు. ఇక్కడ కనపడింది మీ గురించి తను క్రేవ్ చేస్తున్నారని కూడా కనపడింది, వచ్చాయి మనకి రీడింగ్లో. నెక్స్ట్ యాక్షన్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీ పర్సన్ నుంచి. సో ఇది వాళ్ళ రీడింగ్. నేను మీ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you.